పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు నలభై ఒక్క రూపాయి బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు పచ్చిమిర్చి తొంభై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు పాలెం వంకాయ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 되게 되게 잘되다 아. 아무 데나 देख ले थोड़ी एक साइड कर देता हूं हां आओ देख ले ये 10 आर है इसको नहीं टाइट कर रहा है ये मैंने बोला हां अब थोड़ा चलो चलो

770 770 770 770 770 770 780 780 भाई सिकने सिकने सादे करता हां और डेट हुआ है ये क्या है यार ये कोई 哎，完全不敢。